హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాధారణంగా ఆదివారము నేను వీడియో అయితే పోస్ట్ చేయనండి, కానీ ఈరోజైతే ఆదివారం అయినా సరే వీడియో పోస్ట్ చేస్తున్నాను. దానికి కారణం కూడా ఉందండోయ్, అదేంటో చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో బాగుండి మీ అందరికీ నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సాధారణంగా సండేస్ నేను ఎప్పుడూ కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదండి. కానీ ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేశానో తెలుసా అండి? మన ఆడవారు ఎప్పుడూ కూడా వంటలు వార్పులు లేదా సీరియల్స్ లేదా కిచెన్లో ఎక్కువగా ఉండటం లేదా ఇంటి పనులు, వంట పనులు లేదా పిల్లల్ని చూసుకోవడం, పిల్లల్ని చదివించుకోవటం ఎప్పుడూ ఇదే కదండి. వాటితో పాటు మనం కూడా టీవీలు చూస్తాము. ఇప్పుడు రీసెంట్గా యూట్యూబ్స్ అంటే ఫోన్లు చూస్తూ ఉన్నాము. వాటిలో మనం ఎక్కువగా ఏం చూస్తూ ఉన్నామండి? వంటలు వార్పులు, కుకింగ్ వీడియోస్, బ్యూటీ టిప్స్, లేదంటే saris, home decors, kitchen tips, daily vlogs, వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళింట్లో ఏం జరుగుతుంది, ఆ ఛానల్ వాళ్ళు వీడియోస్ ఎలా చేస్తున్నారు, ఈ ఛానల్ వాళ్ళు మ్యాక్సిమం ఇవే కదండి ఎక్కువగా చూసేది. కానీ మన ఆడవారు తెలుసుకోవాల్సింది, చూడవలసింది కూడా ఈ రోజైతే ఒక చిన్న టాపిక్ ఉందండి. అదేంటి అనేది ఇప్పుడు మీ అందరికీ కూడా షేర్ చేద్దాము అనుకుంటున్నాను. ముఖ్యంగా ఆడవాళ్ళందరూ కూడా తెలుసుకోవాలండి. ఎందుకంటే మన ఆడవాళ్ళు కిచెన్లో వంట వార్పులే కాదండి, గ్రాసరీస్ కొనడానికి షాపింగ్స్కి వెళ్తాము, బట్టలు కొనుక్కోవడానికి బట్టల షాప్స్కి వెళ్తాము, చెప్పులు కొనుక్కోవడానికి చెప్పుల షాప్కి వెళ్తాము, హ్యాండ్ బ్యాగ్స్ కొంటుంటాము, ఫ్యాన్సీ ఐటమ్స్ కొంటూ ఉంటాము, కిచెన్లో కావాల్సినటువంటి వంట పాత్రలు కొంటూ ఉంటాము, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కొంటూ ఉంటాము, కిచెన్లోకి అవసరమైనటువంటి, ఇంకా చెప్పాలి అంటే అవసరం ఉన్నా లేకపోయినా సరే చాలా వస్తువులు కొంటూ ఉంటాం కదండి. ఎలక్ట్రిక్ వస్తువులు అయితే ఓవెన్ కానీ, బీటర్స్ కానీ, అదేనండి ఎగ్ బీటర్స్ ఇలాంటివి ఉంటాయి కదా అవన్నమాట. ఎలక్ట్రిక్ స్టవ్స్ కానీ ఇలాంటివి మనకి అవసరం ఉన్నా లేకపోయినా కూడా ఎక్కువగానే కొంటూ ఉంటాము. అలానే మనము మనకిష్టమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఉందంటే గోల్డ్ కదా, ఎక్కువగా మనము గోల్డ్ కూడా కొంటూ ఉంటాము. అలానే వెండి కొంటూ ఉంటాము, కాస్మెటిక్స్ కొంటూ ఉంటాము. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మెడికల్ అంటే మందులు కొంటూ ఉంటాము. ఇలా రకరకాలవి మనం ప్రతిరోజు కూడా ఏదో ఒక విధంగా మనీని అయితే ఖర్చు చేస్తూ ఉంటాం కదా. ఏదో ఒక వస్తు రూపేణా కావచ్చు, ఇంటి అవసరాల నిమిత్తం కావచ్చు, ఎలా అయినా సరే మనం మనీని అయితే ఖర్చు పెడుతూ ఉంటాము, ఏదో ఒకటి కొంటూ ఉంటాము. దానికి మనము ఇన్ ఇండైరెక్ట్గా ఎంతో కొంత ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉంటామండి. కాబట్టి మనకి కూడా కొన్ని విషయాలు తెలియాల్సి ఉంటుంది, మనము కూడా తెలుసుకోవాలండి. ఎప్పుడూ కిచెన్లో పనులే కాదు, ఇంటి పనులే కాదు, అప్పుడప్పుడు మనం కొనే వస్తువులకి మనం ట్యాక్సెస్ ఎంతెంత పే చేస్తున్నామో అనే విషయం కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా నిన్న కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని ఆడవాళ్ళు అసలు ఎంతమంది చూసారండి? ఒకవేళ మీరంతా చూసినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా ఇలాంటి బడ్జెట్ విషయాలు కూడా ఆడవాళ్ళు చూడాలండి, చూసి నేర్చుకోవాలి. ఆడవారు కూడా ఖచ్చితంగా మన కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ కావచ్చు, మన రాష్ట్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కావచ్చు, ఇవి కూడా తెలుసుకోవాలండి. ఇప్పుడు కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ మొత్తాన్ని నేనైతే మీ అందరితో డిస్కస్ చేయట్లేదు. ఓన్లీ మన ఆడవాళ్ళకి కొద్దో గొప్ప యూజ్ అయ్యేటటువంటివి కొన్ని పాయింట్స్ మాత్రమే మీ అందరితో షేర్ చేద్దాము అనుకుంటున్నాను. ఈ బడ్జెట్ ప్లాన్ అనేది రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి వర్తిస్తుంది కదా అండి. మన నిర్మలా సీతారామన్ గారు ఆల్రెడీ శనివారం అంటే నిన్న బడ్జెట్ ప్లాన్ అనేది ప్రవేశపెట్టారు. చాలామంది చూసే ఉంటారండి. ఒకవేళ మీరు చూసినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడకపోయినట్లయితే ఇప్పుడు యూట్యూబ్ ఉంది కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు కాబట్టి ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి, చూసి తెలుసుకోండి. ఒకవేళ తెలియకపోతే ఎవరినైనా అడిగి నేర్చుకోవాలండి. అన్నీ కూడాను నేర్చుకోవడం అనేది తప్పేమీ కాదు. ఇక మన కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ చిన్న చిన్న ఉద్యోగస్తులు కానీ సంవత్సర ఆదాయం పన్నెండు లక్షలైతే కనుక నో ట్యాక్స్ అండి, ట్యాక్స్ పే చేయని అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కొంత రిటర్న్స్ అయితే కడుతూ వస్తున్నాం కదా. సంవత్సరానికి లాస్ట్ ఇయర్తో పోలిస్తే లాస్ట్ ఇయర్ ఏడు లక్షల యాభై వేలు పైన ఉన్న వాళ్ళకి పే చేశారనుకుంటండి ట్యాక్స్ అనేది. ఈ సంవత్సరం బాగానే పెంచారండి, పన్నెండు లక్షల వరకు కూడా ట్యాక్స్ పే చేయని అవసరం లేదు అని చెప్పేసి అన్నారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే నెలకి లక్ష రూపాయల ఆదాయం వచ్చే వాళ్ళు కూడా ట్యాక్స్ అయితే పే చేయని అవసరం లేదు. పన్నెండు లక్షలంటే ఇంచుమించు ఒక పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు కూడా ట్యాక్స్ అయితే ఎటువంటి ట్యాక్స్ పే చేయని అవసరం లేదండి. ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, సంవత్సర ఆదాయం వచ్చేసి పన్నెండు లక్షలు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు కూడా ఎటువంటి ట్యాక్స్ పే చేయని అవసరం లేదని నిన్ననే నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో చెప్పారండి. ఎవరైనా చూసుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పన్నెండు లక్షలు అంటే సంవత్సరానికి ఒక సంవత్సరానికి ఆదాయము పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు కనుక ఉంటే ఎటువంటి ట్యాక్స్ అయితే పే చేయని అవసరం లేదండి. పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలకి పైన అంటే ఒక ఉదాహరణకండి పన్నెండు లక్షల కన్నా ఇంకొక నాలుగు లక్షలు ఎక్స్ట్రా ఉందనుకోండి, అప్పుడు ఒక ఫైవ్ పర్సెంటేజ్ అయితే మాత్రం ట్యాక్స్ పే చేయాలి. అంటే ఉదాహరణకు ఒక పదిహేను లక్షలు దాటి ఒక సంవత్సర ఆదాయం కనుక ఉంటే వ్యాపారస్తులైనా ఉద్యోగస్తులైనా ఎవరైనా సరే పన్నెండు లక్షల కన్నా ఒక నాలుగు లక్షలు అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక పదిహేను పదహారు లక్షలు కనుక సంవత్సర ఆదాయం ఉంటే కనుక ఫైవ్ పర్సెంటేజ్ ట్యాక్స్ అయితే పే చేయాల్సి ఉంటుందండి. పన్నెండు లక్షల పైన అనమాట ఇది. పన్నెండు లక్షల పైన నాలుగు నుంచి ఎనిమిది లక్షల లోపు అయితే ఐదు పర్సెంటేజ్, అంటే పదహారు లక్షల నుంచి ఇరవై లక్షల లోపు అయితే ఐదు పర్సెంటేజ్ ట్యాక్స్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అలానే పన్నెండు లక్షలకి పైన అంటే ఈ పన్నెండు లక్షలకి పైన ఇంకొక ఎనిమిది లక్షలు కానీ ఎనిమిది లక్షల పైన ఎనిమిది టు పన్నెండు లక్షల పైన ఉంటే కనుక పది పర్సెంటేజ్. అంటే ఉదాహరణగా చెప్పాలి అంటే ఇరవై లక్షల నుండి ఇరవై నాలుగు లక్షల వరకు కూడా మన సంవత్సర ఆదాయం కనుక ఉంటే టెన్ పర్సెంటేజ్ అయితే ట్యాక్స్ పే చేయాలండి. అలానే ఇరవై పన్నెండు లక్షల పైన ఇంకా అంటే పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకు కనుక పెరిగినట్లయితే పదిహేను పర్సెంటేజ్, పదహారు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు పెంచినట్లయితే ఇరవై పర్సెంటేజు, ఇరవై లక్షల నుండి ఇరవై నాలుగు లక్షల వరకు పెరిగినట్లయితే ఇరవై ఐదు పర్సెంటేజు, ఇరవై నాలుగు లక్షల పైన పెరిగినట్లయితే ముప్పై పర్సెంటేజ్ ట్యాక్స్ అయితే పే చేయాలండి. ఇక్కడ ఇరవై నాలుగు లక్షలంటే మనం పైన పన్నెండు లక్షలు మాట్లాడుకున్నాం కదండి, దానిపైన అనమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే ముప్పై ఆరు లక్షల పైన ఉన్నటువంటి ఆదాయం అయితే కనుక ముప్పై పర్సెంటేజ్ ట్యాక్స్ అయితే పే చేయాలి. అంటే ఒక సంవత్సరంలో ముప్పై లక్షల పైన ఆదాయం కనుక ఉంటే ముప్పై పర్సెంటేజ్ ట్యాక్స్ అయితే పే చేయాల్సి ఉంటుందండి. ఇది కాకుండా మనకి పిఎం కిసాన్ కింద మూడు లక్షల క్రెడిట్ కార్డులు అయితే లాస్ట్ ఇయర్ అనుకుంటండి ఇచ్చినట్టున్నారు. దానిని ఐదు లక్షల కింద పెంచినట్టు ఇప్పుడైతే చెప్తున్నారండి. లాస్ట్ ఇయర్ కనుకైతే ఏడు లక్షల యాభై వేల నుండే ట్యాక్స్ అయితే పే చేయాల్సి వచ్చిందండి. అప్పటితో పోలిస్తే ఇప్పుడు కొంచెం నెల ఆదాయం ఒక లక్ష రూపాయలు వచ్చే వాళ్ళు కూడా ట్యాక్స్ అయితే పే చేయని అవసరం లేదు అని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారు నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో చెప్పారండి. అలాగే ఫిబ్రవరి తర్వాత మరి ఏప్రిల్ తర్వాత ఐడియా లేదు కానీనండి, ఫిక్స్డ్ కనుక వేసుకుంటే ఏప్రిల్ తర్వాత మేబీ ఇంట్రెస్ట్ అనేది తగ్గుతుందని నిపుణులైతే అంటున్నారు. అంటే ఫిక్స్డ్ కనుక వేసుకున్నట్లయితే కాస్త వడ్డీ రేట్ అయితే తగ్గుతుంది అని చెప్పేసి నిపుణులైతే అంటున్నారండి. ఇక మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి, అంటే ఆడవాళ్ళకి ఎక్కువగా ఇష్టమైనటువంటి, అలానే ఆడవాళ్ళు సులభంగా ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేసేది ఏదైనా ఉంది అంటే అది గోల్డే కదా. ఇప్పుడు గోల్డ్ గురించి తెలుసుకుందామండి. నిర్మలా సీతారామన్ గారు ఇంకా బడ్జెట్ విషయాల్లో చాలా చాలా ప్రస్తావించారండి. కానీ ప్రస్తుతానికి నేను అవేమీ చెప్పట్లేదు. ఓన్లీ ముఖ్యంగా ఆడవాళ్ళు తెలుసుకునేవి మనకి అవసరమైనటువంటి పాయింట్స్ మాత్రమే టచ్ చేస్తూ ఉన్నాను. అలానే బంగారం ధర కూడా పెరుగుతుంది అంటున్నారండి. నిజానికి లాస్ట్ ఇయర్ నుండి కూడా బంగారం భారీగానే పెరిగింది అని చెప్పచ్చు. ఇంచుమించు ఇరవై నాలుగు పర్సెంటేజ్ వరకు కూడా బంగారం అనేది పెరుగుతూనే ఉందండి. బంగారం అనేది స్లోగా పెరిగినా, స్టేబుల్గా పెరిగినా, స్టడీగా పెరిగినా ఎలా అయినా సరే మొత్తం మీద గోల్డ్ రేట్ అనేది పెరుగుతూనే వచ్చింది.
ఇంకా చెప్పాలి అంటే ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా పెరుగుతుంది అంటున్నారండి. నిజానికి బంగారం ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ అనే చెప్పచ్చు. బంగారం రేటు పెరుగుతుందనో లేదా ఇంకా భారీగా పెరగనుందనో ఇప్పుడే త్వరగా వెళ్ళి బంగారం కొనేసుకోండి అని నేనైతే చెప్పట్లేదండి. ఇప్పటికిప్పుడే వెళ్ళి బంగారాలు కొనుక్కోండి, బంగారం రేటు ఇంకా ఇంకా పెరిగిపోతుందట అని నేనైతే చెప్పట్లేదు. కాకపోతే డాలర్ అనేది పెరిగితే ఆటోమేటిక్గా గోల్డ్ కూడా పెరుగుతుంది కాబట్టి బంగారం అనేది పెరుగుతుంది అనే ఒక చిన్న ఊహ మాత్రమేనండి. కానీ ఆల్మోస్ట్ ఇప్పటి వరకు కూడా బాగానే పెరిగింది బంగారం, ఇక మీదట కూడా పెరుగుతూ ఉంది అని నేనైతే అనుకుంటున్నానండి. ఇంకా చెప్పాలంటే ఒక చిన్న గెస్ అనుకోవచ్చు. ఇంచుమించు బంగారం స్టాక్స్తో సమానంగా కూడా పెరుగుతూ ఉందని నేనైతే అనుకుంటానండి. మా బ్రదర్ వచ్చేసి స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాడండి. మహా అయితే స్టాక్స్లో రిటర్న్స్ వచ్చేసి అంటే తక్కువలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే తక్కువే వస్తాయి. ఒక ముప్పై వేలు నలభై వేలు మాత్రమే వాడైతే చూడ చూడగలిగాడు అని అయితే నేనైతే చెప్తానండి. ఇంచుమించు వాడు స్టాక్స్లో పెట్టినంతే గోల్డ్లో మా అక్క చెల్లెలు అందరం కూడా ఇన్వెస్ట్మెంట్ చేశామండి. ఎవరికి తగ్గట్టు అంటే ఎవరి అవైలబిలిటీకి తగ్గట్టు మేమైతే గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేశాము. ఇంకా చెప్పాలంటే స్టాక్ స్టాక్స్తో సమానంగానే గోల్డ్ రేటు పెరిగిందనే నేనైతే చెప్తానండి. ఆల్రెడీ మీ అందరికీ చాలా వీడియోస్లో షేర్ చేశాను. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనేది ముప్పై ఆరు వేలు ఉన్నప్పుడు నేనైతే కొనడం మొదలుపెట్టానని చెప్పేసి పది గ్రాములను. అదే ఇప్పుడు ఇప్పుడున్న రేటు ప్రకారం ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామే ఏకంగా ఎనిమిది వేలు పైన అయితే ఉందండి. త్వరలోనే లక్ష రూపాయలైతే అవుతుంది అని నేను అనుకుంటున్నాను. పది గ్రాములు బంగారం ధరనండి. ఇంచుమించు ఒక గ్రాము పదివేలు అయితే అవుతుంది అని నేనైతే అనుకుంటున్నానండి. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం. ఇది ఊహ మాత్రమే, ఖచ్చితంగా అవుతుందని అయితే చెప్పట్లేదు. లక్ష రూపాయల వరకు చేరుకునే అవకాశం ఉంది అని మాత్రమే చెప్తున్నానండి. ఈ ట్యాక్సుల గురించి కట ఆడవాళ్ళకి, ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి అవసరమా అని మీరు అనుకోవచ్చండి. అవసరమేనండి. అందుకే మొత్తం బడ్జెట్ విషయాలు ఏమి నేనైతే టచ్ చేయలేదు. మనకి ఎక్కువగా ఏవైతే అవసరం ఉంటాయో వాటి గురించే టచ్ చేశానని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎంత ట్యాక్స్ పే చేస్తున్నాము అనే విషయం కూడా మనకి తెలియాల్సి ఉంటుంది కాబట్టి మనము కూడా ఈ బడ్జెట్లు అవి చూస్తూ ఉండాలండి అప్పుడప్పుడు. ఎందుకంటే మనం చాలా వస్తువులనే కొంటూ ఉంటామండి. ముఖ్యంగా ఆడవాళ్ళము ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ కూడా మనమే ఎక్కువగా కొంటూ ఉంటాం కాబట్టి ఈ బడ్జెట్ విషయాలంటే కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కావచ్చు, రాష్ట్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కావచ్చు, ఏదైనా కూడా మనము కూడా తెలుసుకోవాలండి. ఇప్పుడు అన్నీ కూడా అందుబాటులోనే ఉన్నాయి కదా, ఏదైనా సరే ఫోన్లో వచ్చేస్తుంది కాబట్టి మనము కూడా చక్కగా అన్నీ కూడా తెలుసుకోవాలి అనేది ఇక్కడ నా అభిప్రాయము.
ఎందుకంటే మనం రెస్టారెంట్కి వెళ్తామండి, బయట ఫుడ్ అయినా ఏదైనా కొంటాము, దానికి కాస్త కోస్త జిఎస్టీ కడతాము. షాపింగ్ మాల్కి వెళ్తాము, దానికి మనం అక్కడ ఏమైనా వస్తువులు కానీ కొనుక్కుంటే దానికి జిఎస్టీ కడతాము. ఏదైనా ల్యాండ్ తీసుకున్నాం అనుకోండి, దానికి ట్యాక్స్ పే చేస్తాము. అంతెందుకంటే కారు మీద ప్రయాణం చేసేటప్పుడు రోడ్ ట్యాక్స్ అది కడతాం కదండి. అలానే ఏం కొన్నా, హ్యాండ్ బ్యాగ్స్ కొన్నా, చెప్పులు కొన్నా, బట్టలు కొనుక్కున్నా గోల్డ్కి అయితే జిఎస్టీ రూపంలో పే చేస్తాము. ఇలా మన ఆడవాళ్ళు ఏం కొన్నా ఏం కొన్నా సరే ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా కొద్దో గొప్ప ట్యాక్స్ అయితే పే చేస్తాము. కాబట్టి అన్ని విషయాలు తెలుసుకోవాలి అనేది ఇక్కడ నా అభిప్రాయం అండి. పైగా తెలుసుకోవడం ఏమీ తప్పేమీ కాదు కాబట్టి అన్ని విషయాలు కూడా తెలుసుకోవాలి అనేది ఇక్కడ నా అభిప్రాయము. ఇంకా కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో చాలా అంశాలు అయితే నేను మీ అందరితో కూడా షేర్ చేయలేదండి. మరి గోల్డ్ పెరుగుద్దా తగ్గుద్దా, అలాగే ఈ ట్యాక్స్ పన్నెండు లక్షల వరకు పెంచడంపై మీ అభిప్రాయాన్ని, నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని మీరు కనుక చూసుంటే అందులో మీకు ఏమి నచ్చావా అనే విషయాన్ని, అలాగే నాకు అర్థమైన దానిని మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడానికి చాలా వరకు అయితే ట్రై చేశాననే చెప్తానండి. మరి వీడియో ఎలాగుంది అనేది కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరి అయితే ఉంటాను. Thank you for watching. Bye.